కలర్ మీకు డార్క్ బ్లూ కలర్ వస్తుందండి. అంటే వీడియోలో మీకు లైట్ కలర్స్ చూపించిన, డార్క్ కలర్స్ చూపించిన ఏ శారీ కూడా కలర్ పోదు. ఇవి హ్యాండ్లూమ్ ఐటమ్స్, మీకు మొత్తం కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ శారీస్ కూడా 100 కౌంట్ purecotton product అండి. కాటన్ మాత్రమే శారీలో ఉంటుంది. టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్, అవి కూడా బ్లాక్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భవన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు హ్యాండ్లూమ్ ఐటమ్స్ అయిన ఢాకా కాటన్ శారీస్ చూపిబోతున్నాను. మొత్తం శారీస్ అన్నీ మీకు ప్యూర్ థ్రెడ్ వీవెన్ వస్తుంది. ప్రింట్ ఎక్కడ రాదండి ఈ శారీస్లో. థ్రెడ్ వీవెన్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఏమంతా కూడా. సో వీడియోలోకి వెళ్ళి ఢాకా కాటన్ శారీస్ చూద్దాం. భవన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా ఢాకా కాటన్లో చూపిబోతున్నానండి. ఢాకా కాటన్ ప్రతిదీ మీకు డిఫరెంట్గా 4 టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఒకే వీడియోలో చూపిస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకే చూడండి, ప్రతి శారీ చాలా బాగుంటుంది. టూ బోర్డర్స్ చూడండి, ఈ శారీకి సేమ్ బోర్డర్స్ విత్ శారీలో మీకు కనిపించే డిజైన్ అంతా కూడా థ్రెడ్ వీవెన్ బోర్డర్ అండి. ఎక్కడా మీకు ప్రింట్ రాదు, జరీ కాంబినేషన్ అసలు రాదు. మొత్తం శారీ అంతా థ్రెడ్ వీవెన్. మీకు వెనక నుంచి చూపిస్తాను చూడండి, ఇలాగా థ్రెడ్స్ వస్తాయి శారీకి. మొత్తం మిడిల్ పార్ట్ కనిపించేదంతా కూడా బుటీస్, ఏవైతే బుటీస్ ఉన్నాయో కూడా థ్రెడ్ వీవెన్ బుటీస్. శారీ అంతా 5.5 మీటర్లు, 5.50 meters length with light weight వస్తుంది. వెయిట్ కూడా మీకు ఏమి ఉండదు. పైట్ చెంగు చూడండి, ఇలాగ పైట్ చెంగు టూ సైడ్ మాత్రం మీకు హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ రావండి. ఢాకా కాటన్ అంటే మీకు ఈ మోడల్స్కి బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజెస్ వస్తున్నాయి. వీటి ప్రైస్ 1099 Free shipping. And ఇందులో కలర్స్ చూడండి, ఈ కలర్ మీకు డార్క్ బ్లూ కలర్ వస్తుందండి. అంటే వీడియోలో మీకు లైట్ కలర్స్ చూపించిన, డార్క్ కలర్స్ చూపించిన ఏ శారీ కూడా కలర్ పోదు. ఇవి హ్యాండ్లూమ్ ఐటమ్స్, మీకు మొత్తం కలర్ గ్యారంటీ ఉంటుంది. కలర్తో పాటు క్వాలిటీ కూడా మీకు the best output మీకు రీచ్ అవుతుంది. భవన హ్యాండ్లూమ్స్లో మీరు ఆర్డర్ చేసే ప్రతి శారీ కూడా బెస్ట్ క్వాలిటీనే మీకు రీచ్ అవుతుందండి. పైట్ చెంగు చూడండి, సో 1 మీటర్ కూడా పైట్ చెంగు మొత్తం ఇలాగ వస్తుంది కాంట్రాస్ట్లో. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా ఫొటోస్ పంపిస్తాము. జస్ట్ మీరు సెలెక్ట్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు ఫొటోస్లో చూసి. పళ్ళు ఇలాగా. అండ్ ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, ఎస్టర్డే కూడా మీకు మలై కాటన్ ఫ్యాబ్రిక్లో బ్యూటిఫుల్ డిజైన్స్ చూపించాము. ఆ సమ్మర్ స్పెషల్కి suitable saris, malai cottons, premium collection. అవి కూడా నిన్నటి వీడియో, ఎస్టర్డే వీడియో చెక్ చేయండి, లేదంటే అవి కూడా మీకు ఫొటోస్ పంపిస్తాము. ఈ శారీ మెరూన్ విత్ బ్లూ బార్డర్లో ఎంత బాగుందో చూడండి. అండ్ పళ్ళు చూస్తే ఇలా వస్తుంది.
ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. అంటే మీకు డిజైన్, ఈ డిజైన్లో ఢాకా కాటన్లో ఈ మోడల్కి last colour classical yellow colour. ఇది చాలామంది ఇష్టపడే కాంబినేషన్ ఎల్లో అంటే బోర్డర్స్ ఏమో కనకాంబరం కలర్ వచ్చింది. ఇలా వస్తుంది శారీ. అండ్ వీటి ప్రైజెస్ మీకు 1099 free shipping all over India. And ఈ వీడియోలోనే ఢాకా కాటన్స్లో మీరు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్. ఈ డిజైన్ కూడా చూడండి మీకు. అండ్ వీటిలో మీకు ఎక్కువ యానిమల్ డిజైన్స్ ఏం రావండి. సో కొంతమంది అడుగుతున్నారు యానిమల్ డిజైన్స్ ఉన్నాయా అని, యానిమల్ డిజైన్స్ రావు. అండ్ బ్లాక్ కలర్ కూడా రాదండి మీకు. అంటే శారీని బట్టి ఈ వీటిలో మాత్రం బ్లాక్ కలర్ లేదు మీకు. టూ బోర్డర్ సేమ్ వచ్చి శారీ అంతా ఇదే డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చూడండి, ఇవి కూడా బ్లౌజెస్ రావు. 1099 free shipping. ఇలా వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ అనేవి ఫాస్ట్గా అయిపోవచ్చండి. చాలామందికి ఒకే డిజైన్స్ నచ్చడం వలన, అవే అడగడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చిందంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాం. 100% మీకు సెక్యూర్డ్ ట్రాన్స్ఫర్ ఉంటుందండి. మీకు డెలివరీ కొరియర్ అనేది OTP based deliveries మీకు ఎనేబుల్ చేశాము. సో 100% మీకు రీచ్ అవుతుంది విత్ హోమ్ డెలివరీ ఆప్షన్తో. మీ ఇంటి వద్దకే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ డార్క్ సంపంగి కలర్ అండి. ఈ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగున్నాయి. మెయిన్గా సో ఢాకా కాటన్ అంటే మీకు లుక్ వైజ్గా బాగుంటుంది, ప్రీమియం లుక్ కనిపిస్తుంది. అండ్ కాటన్ కూడా మీకు కాటన్ వస్తుంది కాబట్టి ప్యూర్ కాటన్ కంఫర్ట్ ఉంటుందండి. లుక్ మీరు చిన్న చిన్న అకేషన్స్ కూడా ఈ శారీస్ చేసుకోవచ్చు, చాలా మంచి లుక్ ఉంటుంది. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఢాకా కాటన్లో ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. మీకు sea blue colour combinations and స్పెషల్గా గ్రీన్ కలర్ మీద ఈ కలర్ కాంబినేషన్స్ మంచి లుక్ తెస్తుంది ఎప్పుడైనా కానీ. అండ్ పళ్ళు ఇలాగా. ఈ శారీస్ ప్రైజెస్ 1099 free shipping. ఈ వీడియోలో ఈ ఢాకా కాటన్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful saris. And ఈ శారీస్ కూడా 100 కౌంట్ ప్యూర్ కాటన్ ప్రోడక్ట్ అండి. కాటన్ మాత్రమే శారీలో ఉంటుంది. టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్, అవి కూడా బ్లాక్ బోర్డర్స్. అండ్ మీకు శారీలో టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ టూ sides వస్తుంది. చాలా బాగుంది sari, grey with black colour combinations. ఇవి కూడా మీకు the best quality reach అవుతుందండి. అండ్ 5.50 మీటర్స్ అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. వెయిట్ మాత్రం శారీ ఉండదు, మొత్తం థ్రెడ్ వీవ్ అండ్ శారీ. పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ రాదు. Price 1450 free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. వీటిలో కూడా 5 కలర్స్ వస్తాయి. అంటే వీటిలో మీకు వీడియోలో 5 కలర్స్ చూపిస్తున్నామండి. అండ్ ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, బట్ వీడియోలో ఎక్కువ చూపించలేం కాబట్టి, టైం ఎక్కువ అవుతుంది కాబట్టి వీడియోలో కొన్ని శారీస్ చూపిస్తున్నాం. ఒకవేళ మీకు ఇందులో కలర్స్ ఇంకా కావాలంటే ఫొటోస్ పెడతాం మీకు ఖచ్చితంగా. వేరే కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీరు చెక్ చేయొచ్చు. మాకు మెసేజ్ చేసి కలర్స్ అడిగితే వేరే కలర్స్ కూడా మీకు పంపిస్తాము. పళ్ళు ఇలా వస్తుంది. చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఎక్కువగా చెక్ చేయాలంటే మన వెబ్సైట్ ఉంటుంది, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు డైలీ వేర్ శారీస్ నుంచి గద్వాల్ ప్రీమియం హ్యాండ్లూమ్ శారీస్ వరకు అన్ని రకాల చీరలు ఉంటాయండి. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయండి. వీటితో పాటు జ్యువెలరీ కలెక్షన్స్ కూడా ఉంటుంది. మీకు నచ్చిన కలెక్షన్స్ మీరు ఈఎంఐ ఫెసిలిటీ ద్వారా క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ ఎంత బాగుంది చూడండి. రేర్ కలర్ కాంబినేషన్స్ ఇలాంటివే మీకు చాలా బాగుంది శారీ మాత్రం. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, ఇలాగా 1 మీటర్ వరకు వస్తుంది. బ్లౌజెస్ రావు. వీటి prices 1450, free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ప్రీమియం ఢాకా కాటన్ శారీస్ నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.